హలో హాయ్ అండి. మరో రెండు కొత్త విషయాలు తెలుసుకుందాం. ఒకటి, మనకి ఇప్పటి నుంచో నచ్చని కూరలు తర్వాత నచ్చుతుంటాయి. ఉదాహరణకి కాకరకాయ నచ్చదు, వంకాయ నచ్చదు, కానీ ఇప్పుడు నచ్చుతుంటుంది. అప్పుడు పచ్చిమిరపకాయలు తినరు, ఇప్పుడు అన్నంలో కలుపుకొని తింటారు. ఎందుకంటే నాలుక మీద టేస్ట్ బడ్స్ ఉంటాయి, అవి ఎవ్రీ సెవెన్ ఇయర్స్కి ఒకసారి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో అందువల్ల మీకు టేస్ట్ అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది, బ్రెయిన్కి పంపిస్తుంది, తినాలనిపిస్తుంది. అదే నెక్స్ట్ ఎక్స్ అని వర్డ్కి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఒకప్పుడు ఎక్స్ అంటే కిస్ అని అర్థం, ఎస్ అంటే కిస్ అని అర్థం. సెవెంటీన్ సిక్స్టీ త్రీలో ఎక్స్ అని వర్డ్కి కిస్ అని లెటర్లో రాసుకునేవారు. ఎస్ అని వాడితే సిక్స్ అని కిస్ అని వాడుకునేవారు అనమాట. మీరు ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఎక్స్ అని వర్డ్ చెక్ చేస్తే కిస్ అని వస్తుంది. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో సెన్సర్ బోర్డు వాళ్ళు అది మార్చేశారండి. అంటే యూ అంటే ఎవరైనా చూడదగ్గ సినిమా, you by ఏ ఇచ్చారనుకోండి, పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న పిల్లలు పేరెంట్స్తో కలిపి చూడదగ్గ సినిమాని. అది ఎస్ అని ఇచ్చారనుకోండి, అది సైంటిస్టులు డాక్టర్స్ మాత్రమే చూడదగ్గ సినిమాని. అదే ఎక్స్ అని ఇచ్చారనుకోండి, ప్రోన్ అని, ఫుల్ ప్రోన్ అని. అదే triple X double X triple X అని అనుకోండి, నీకు తెలిసిందే, నీకు చెప్పక్కర్లేదు. ఓకేనా, బాయ్.